Kollapur నియోజకవర్గం ఇప్పుడు తెలంగాణ ఎన్నికల్లో హాట్ టాపిక్గా మారింది. అందుకు ప్రధాన కారణం barrelakka. అవును, ఈ 25 ఏళ్ల యువతి వల్లే ఇప్పుడు Kollapur నియోజకవర్గం రాష్ట్రమంతటా చర్చనీయాంశంగా మారింది. Barrelakka అసలు పేరు కర్నె Sirisha. ఆమె ఎందుకు ఈ ఎన్నికల్లో పోటీ చేయాల్సి వస్తుంది? అసలు ఆమె కథ ఏంటి? కేసీఆర్ గారిపై ఆమె చేసిన వీడియో ఏమిటి? ఆమెపై నమోదైన కేసు ఏంటి? ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమిటి? వంటి వివరాల గురించి ఇప్పటికే ఓ వీడియోని చేశాను. కావాలంటే ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోను చూడొచ్చు, లేదా ఇక్కడ ఐకార్డ్స్లో కూడా ఆ వీడియోను యాడ్ చేస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. ఈ barrelakka పోటీ చేస్తుంది సరే, కానీ Kollapurలో ఆమెకు గెలిచేంత సత్తా ఉందా? అసలు ఇక్కడ ఎవరు గెలిచే ఛాన్సులు ఉన్నాయి? Barrelakka గెలవాలంటే ఏం చేయాలి? వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. ముందుగా Kollapur నియోజకవర్గంలో పరిస్థితుల గురించి చెప్పుకుందాం. Kollapur నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు పోటీ చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ నుంచి ప్రస్తుత MLA బీరం హర్షవర్ధన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వాస్తవానికి 2018 ఎన్నికల్లో వీరిద్దరూ వేరువేరు పార్టీల నుంచి పోటీ చేశారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచిన బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు కొన్నాళ్ళకే బీఆర్ఎస్లోకి జంప్ అయ్యారు. అయినా కూడా జూపల్లి చాలా కాలం పాటు బీఆర్ఎస్లో ఉన్నారు. అధికారంలో ఉంది కదా, అందుకే బీఆర్ఎస్లోనే అంటి పెట్టుకుని ఉన్నారు. ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకుంటూ ఎన్నికల దాకా బండిని లాక్కొచ్చారు. చివరకు ఎన్నికలు వచ్చాయి కాబట్టి జూపల్లి గారు మరో దారిని చూసుకున్నారు. ఎన్నికల ముందు పార్టీలో చేరినా కూడా కాంగ్రెస్కు అక్కడ మరో ఆప్షన్ లేకపోవడంతో జూపల్లికే టికెట్ను ఖాయం చేసింది. సో గత ఎన్నికల్లో పోటీ చేసిన వాళ్ళే, గత ఎన్నికల్లో తలబడిన వాళ్ళే ఇప్పుడు మళ్ళీ ఈ ఎన్నికల్లోనూ బరిలోకి దిగారు. కాకపోతే అప్పుడు ఇప్పుడు వేరు వేరు పార్టీలు అన్నమాట. ఇక బీజేపీ నుంచి ఎల్లేని సుధాకర్ రావు గారు పోటీ చేస్తున్నారు. ఇది Kollapurలో ప్రధాన పార్టీల నేతల గతం. మరి Kollapur నియోజకవర్గం ఇంత హాట్ టాపిక్గా మారడానికి కారణమైన barrelakka ఉంది కదా, ఆమె నామినేషన్ కూడా మొత్తానికి ఓకే అయింది. నామినేషన్ వేసినా కూడా ఆమె చివరి వరకు పోటీలో ఉంటుందా లేక నామినేషన్ను విత్డ్రా చేసుకుంటుందా అన్నట్టుగా చర్చలు జరిగాయి. కానీ ఆమె నామినేషన్ రిజెక్ట్ అవ్వలేదు. అంతేకాదు, ప్రధాన పార్టీల నుంచి ఫోన్లు వచ్చినా, ఇల్లు కట్టిస్తామని డబ్బులు ఇస్తామని ఆఫర్లు వచ్చినా కూడా barrelakka తన నామినేషన్ను విత్డ్రా చేసుకోలేదు. మొత్తానికి ఆమె పోటీకి లైన్ క్లియర్ అయింది. ఆమెకు విజిల్ గుర్తును, అదేనండి ఈల గుర్తును అధికారులు కేటాయించారు. ఈల గుర్తును మరింతగా ప్రచారం చేసుకునేందుకు barrelakka అయితే సోషల్ మీడియాలో ఆమె యాక్టివ్గా ఉంటుంది. మరి ఆమె గెలుస్తుందా లేదా తెలియాలంటే కొన్ని అంశాలపై క్లారిటీ తెచ్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఇందాక చెప్పుకున్నాం కదా, కాంగ్రెస్ నుంచి జూపల్లి కృష్ణారావు గారు పోటీ చేస్తున్నారు అని. ఆయన 1999 ఎన్నికల్లో ఇండిపెండెంట్గా పోటీ చేశారు, గెలిచారు. ఆ తర్వాత 2004, 2009, 2012 ఉప ఎన్నికలు, 2014 ఎన్నికల్లోనూ జూపల్లి కృష్ణారావు గారే వరుసగా గెలిచారు. అంటే వరుసగా 5 సార్లు ఆయన ఎన్నికలను ఎదుర్కొన్నారు. అన్ని ఎన్నికల్లోనూ ఆయనే గెలిచారు. 1999 నుంచి 2018 సంవత్సరం వరకు, అంటే ఏకంగా 19 ఏళ్ల పాటు జూపల్లి కృష్ణారావు గారే ఆ నియోజకవర్గాన్ని శాసించారు. కానీ 2018 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో మాత్రం ఆయన ఓడిపోయారు. ఒక్కసారి ఓడిపోయినంత మాత్రాన నియోజకవర్గంలో ఆయన బలం బలగం ఏమాత్రం తక్కువ కాదు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థిగా బీరం హర్షవర్ధన్ రెడ్డి పోటీ చేస్తున్నారు కదా, ఈయన కూడా అంత తేలిగ్గా తీసి పారేయలేం. 2018లో జూపల్లిపై గెలిచిన ఆయన ఆ తర్వాత టీఆర్ఎస్లోకి వెళ్ళినా తన బలాన్ని బలగాన్ని ఇంకాస్త పెంచుకున్నారు. అంతేకాకుండా ఆయన ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు. వరుసగా 19 ఏళ్లు అధికారంలో ఉన్న జూపల్లిని ఓడించిన నేతగా బీరం హర్షవర్ధన్ రెడ్డికి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ ఎన్నికల్లో ప్రధాన పోటీ అన్నది వీరిద్దరి మధ్య జరగబోతుంది. ఇక గత ఎన్నికల్లో మూడో స్థానంలో బీజేపీ నుంచి పోటీ చేసిన ఎల్లేని సుధాకర్ రావు గారు నిలిచారు. ఈసారి కూడా ఆయనే మళ్ళీ బీజేపీ నుంచి బరిలోకి దిగుతున్నారు. గత ఎన్నికల్లో ఆయనకు 13,156 ఓట్లు వచ్చాయి. ఈసారి కూడా అంతే రావచ్చు, లేక అంతకంటే తక్కువే రావచ్చు. మామూలుగా అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో జూపల్లి కృష్ణారావు గారు గెలుస్తారేమో అని అంతా అనుకున్నారు. కానీ సడన్గా ఈ barrelakka నామినేషన్తో సీన్ రివర్స్ అవుతుంది. చాలా చాలా షాకింగ్ పరిణామాలు జరుగుతున్నాయి. అదేంటి, ఆఫ్టర్ ఆల్ 25 ఏళ్ల అమ్మాయి, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఏమీ లేదు. తిప్పి కొడితే ఆమె కుటుంబ ఆస్తి అంతా అమ్మినా కూడా 1,00,000 రూపాయలు కూడా ఉండదు. ఇంకా ఏ ఉద్యోగము సద్యోగం కూడా లేదు. ఆమె తల్లి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ను నడుపుతూ ఉంటుంది. ఈ అమ్మాయి కూడా అందులోనే పనిచేస్తుంది కదా. మహా అయితే సోషల్ మీడియాలో వీడియోలు పెడుతూ కాస్త ఫాలోయింగ్ను పెంచుకుంది అంతే కదా. అంత మాత్రానికి barrelakka పోటీ చేస్తే రాజకీయ పరిణామాలే చకచకా మారిపోవడం ఏంటని కొందరు అనుకుంటారు. కానీ వాస్తవంగా అక్కడ జరుగుతున్న సినారియో పూర్తిగా వేరు. బర్రెలక్కకు ఈల గుర్తు లభించిందని చెప్పుకున్నాం కదా. ఈమె అసలు ప్రచారం చేయకుండానే, ఊరూరా తిరగకుండానే ఈ నియోజకవర్గంలో యూత్లో మెజార్టీ మంది ఈమె పక్షానే ఉన్నారు. ఈ అమ్మాయికే ఓటేయాలని ఫిక్స్ అవుతున్నారు. కావాలంటే ఆమె ఇంటర్వ్యూల కింద కామెంట్లను చూడండి. అంతెందుకు బ్రదర్, నేనే ఒక వీడియోను ఇంతకుముందు ఈమెపై చేశాను కదా. దాదాపుగా 3 లక్షల మందికి పైగా ఆ వీడియోను చూశారు కదా. ఆ వీడియో కింద ఉన్న కామెంట్లలో ఒక్కటంటే ఒక్కటి కూడా ఆమెపై నెగిటివ్ కామెంట్ లేనే లేదు. ఆమెను సపోర్ట్ చేస్తూనే ఆమె గెలవాలని కోరుకుంటూనే కామెంట్లు చేశారు. నిరుద్యోగుల పక్షాన పోరాటం చేయాలంటే ఆమెను గెలిపించాల్సిన అవసరం ఉందంటూ ఆమెకు మద్దతు తెలుపుతున్నారు. అఫ్కోర్స్ కామెంట్లు చేసిన వాళ్ళలో kollapur వాళ్ళు తక్కువే ఉండి ఉండవచ్చు. కానీ ఆమెకు కొల్లాపూర్లోని నిరుద్యోగుల మద్దతు లేదు అని మాత్రం ఎంత మాత్రమూ చెప్పలేం కదా. తప్పకుండా ఆమె ఈ రిజల్ట్ను టర్న్ చేసే ఫ్యాక్టర్గా మారి తీరుతుంది. ఇంకా చెప్పుకోవాలంటే బీజేపీ అభ్యర్థి కంటే ఈ అమ్మాయికే ఎక్కువ ఓట్లు వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు కూడా. barrelakka చాలా స్ట్రైట్గా తన వాదన చెప్తుంది. నేనేమి గాల్లోంచి ఊడిపడలేదు, నిరుపేద అమ్మాయిని, ప్రభుత్వ హాస్టళ్లలో చదువుకున్న అమ్మాయిని. ఆ హాస్టళ్లలో పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు, వాటన్నింటినీ కూడా మార్చి తీరాలి. సెలవులకు ఇంటికి వచ్చిన పొలం పనులకు వెళ్ళిన అమ్మాయిని, బర్రెలను కాసుకున్న అమ్మాయిని, మీ ఇంటి బిడ్డగా నన్ను ఆదరించండి. ఇప్పుడున్న ఎమ్మెల్యేలను కలవాలంటే మీరు అపాయింట్మెంట్లు తీసుకోవాలి, చాలా రోజుల తర్వాత కానీ కలవడానికి కుదరదు. కానీ నేను మాత్రం అలా కాదు, ఇక్కడే ఉంటాను, వారం వారం మీ ఊరికి వస్తాను. మీరు చెప్పిన సమస్యకు మరుసటి వారం కల్లా అంటే వారం లోపే పరిష్కారాన్ని చూపిస్తున్నాను. ఇప్పుడున్న ప్రభుత్వాలు, రాబోయే ప్రభుత్వం ఏదైనా సరే ఎన్నికలకు సరిగ్గా ఏడాది ముందు ప్రభుత్వ ఉద్యోగులకు నోటిఫికేషన్లు వదులుతున్నారు. నిరుద్యోగుల ఓట్లతో ఆటలు ఆడుకుంటున్నారు. నోటిఫికేషన్ వేసిన తర్వాత వెంటనే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. దానివల్ల మొదటి 3-4 ఏళ్లు ఏ నోటిఫికేషన్ లేకుండా నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ పరిస్థితి మారాలి. ప్రతి ఏటా నోటిఫికేషన్లు విడుదల కావాలి. ఏ ఏడాది ఖాళీలను ఆ ఏడాది పూర్తి చేసేలా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతాను. కొల్లాపూర్లో మంచి ఆసుపత్రి కట్టిస్తాను. అసలు సిసలు నిరుపేదలకు మాత్రమే ప్రభుత్వం మంజూరు చేసిన ఇళ్లను, ఖాళీ స్థలాలను, పథకాలను ఇప్పిస్తాను అంటూ చాలా చాలా క్లారిటీతో barrelakka చెప్తోంది. నిజమే కదా, ఆమె ఏమీ మేడ నుంచో గాల్లోంచో ఊడిపడలేదు. మన పక్కింటి అమ్మాయిలా పెరిగింది, కష్టాలను చూసింది, కష్టపడి చదువుకుంది.
జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతుంది. కానీ కొన్ని కారణాల వల్ల కేసుల్లో పడింది. చివరకు ఎన్నికల్లో పోటీ వైపునకు దారి మళ్ళింది. నిజానికి ఈ barrelakka ఎన్నికల నోటిఫికేషన్ వచ్చాకే రాజకీయాల వైపు మళ్ళింది. కానీ ముందు నుంచి ఆమెకు ఈ ఆలోచన ఉండి ఉంటే బాగుండేది. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు టికెట్లు ఇవ్వకున్నా బీజేపీ, బీఎస్పీ పార్టీలైనా టికెట్లు ఇచ్చి ఉండేవి. అప్పుడు ఈమె ప్రభావం ఇంకాస్త ఎక్కువగా ఉండేది. ఎన్నికల్లో ఓ నిరుద్యోగిని రేవంత్ రెడ్డి కనుక నిలబడితే టీఆర్ఎస్ సర్కారు ఇంకా ఇరుకున పడేది. ఆ దిశగా రేవంత్ రెడ్డి ఎందుకు ఆలోచించలేదో ఏమిటో. ఆ విషయాన్ని పక్కన పెడితే మరి ఎన్నికల్లో barrelakka గెలుస్తుందా అంటే క్లారిటీగా చెప్పలేము, లేదు అనే కూడా చెప్పొచ్చు. ఎన్నికలు అంటేనే డబ్బు కదా, మరి ఆ డబ్బును పంచడానికి కూడా ఏమీ లేదు. అక్కడ ప్రచారానికి పాంప్లెట్స్ను పంచడానికి కూడా, ప్రింట్ చేయడానికి కూడా డబ్బులు లేవు. తోడుగా వచ్చిన వాళ్ళకు కనీసం డ్రింక్స్ తాగించడానికి కూడా డబ్బులు లేవు. మరి ఈ barrelakka ఎలా గెలుస్తుంది బ్రదర్ అన్న డౌట్ అయితే ఉంటుంది కదా. నా అంచనా ప్రకారం చెప్పాలంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును ఈ అమ్మాయి భారీగా చేర్చుతుంది. గత ఎన్నికల్లో గెలిచి ఎమ్మెల్యే అయిన బీరం హర్షవర్ధన్ రెడ్డికి ఇక్కడ 12,546 ఓట్ల మెజార్టీ వచ్చింది. నిరుద్యోగుల నుంచి ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. వరుసగా రెండుసార్లు గెలిపించిన పార్టీ కాబట్టి స్వతహాగే బీఆర్ఎస్పై కాస్త వ్యతిరేకత ఉంది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళిత బంధు, రైతు బంధు ఇలా పథకాల్లో లబ్ధి పొందని వాళ్ళ నుంచి కూడా ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది. సో ఈ వ్యతిరేక ఓటు మొత్తం వాస్తవానికి జూపల్లి కృష్ణారావుకు మళ్ళీ ఆయన గెలవాల్సి ఉంది. కానీ సడన్గా barrelakka ఎంట్రీతో వ్యతిరేక ఓటులో నిరుద్యోగుల ఓట్లు బర్రెలకు మళ్లుతున్నాయి. అంతేకాదు, ఈ అమ్మాయి అణగారిన వర్గాలకు చెందిన అమ్మాయి కావడంతో ఆ వర్గాల నుంచి కూడా ఈమెకు ఓట్లు మళ్ళీ ఛాన్సులు ఉన్నాయి. తెలంగాణలో కులాల వారీగా ఓట్ల చిలక చాలా చాలా తక్కువే అయినా ఈ అమ్మాయి విషయంలో మాత్రం వేరుగా జరగబోతుంది. మన అమ్మాయి అని కొన్ని వర్గాలు ఆమెను ఓన్ చేసుకోవచ్చు. మొత్తం మీద చూసుకుంటే ఆమెకు 2-3 వేల ఓట్లు కాదు కాదు కనీసం 15,000 నుంచి 20,000 ఓట్ల వరకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. దీనివల్ల గెలవాల్సిన జూపల్లి కాస్త ఓడిపోయి మళ్ళీ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారే మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచే ఛాన్సులు కూడా ఉన్నాయి. చూడాలి మరి ఇక్కడ రిజల్ట్ ఎలా ఉండబోతుందో అన్నది. అలా కాదబ్బాయి, ఎన్నికలకు ఇంకా 15 రోజులు తేడా ఉంది. ఈ 15 రోజుల్లోనే barrelakka గెలవాలంటే ఏం చేయాలి అనే డౌట్ రావచ్చు కదా. వాస్తవానికి ఆమెకు బలమైన ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు. ఒక్క అమ్మాయే ఇప్పటికిప్పుడు ఎంత ఎదిగినా ₹1,00,000 కూడా ఆమె వద్ద తెలవు. అలాంటప్పుడు ఊరూరా ప్రచారం చేయడానికి, ఆమె సింబల్ ఇది అని జనాల్లోకి వెళ్ళడానికి కనీసం వెహికల్స్ని అయినా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది కదా. సోషల్ మీడియాను చూసే వాళ్లకు, సిటీల్లో ఉండే వాళ్లకు ఈమె పోటీ చేస్తుందని తెలుసు. కానీ ఊళ్ళల్లో మారుమూల ప్రాంతాల్లోని జనాలకు ఈమె తెలియాలంటే ఆమె ప్రచార రథం అన్నది ఆ ఊళ్ళోకి కూడా వెళ్ళాలి కదా. అందుకు కనీసం ఆటోలను అయినా ఏర్పాటు చేసుకోవాలి కదా. అందుకు డబ్బులు కావాలి కదా. అదిగో ఆ డబ్బే ఈమె వద్ద లేదు. అందుకే ఈమె సింబల్ ఏంటన్నది, ఆమె పోటీ చేస్తున్నది ఎక్కువ మంది జనాల్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. నిరుద్యోగులకు మాత్రమే ఆమె గురించి తెలుస్తుంది. ఆమెకు కనుక బలమైన ఫైనాన్షియల్ సపోర్ట్ దొరికితే పరిస్థితులు వేరుగా ఉండేవి. కనీసం బీఎస్పీ అధినేత ఆర్ఎస్ ప్రవీణ్ గారు అయినా కానీ ఈ అమ్మాయికి వస్తున్న ఆదరణ చూసి తన పార్టీ తరఫున బీఫామ్ ఇచ్చి ఆర్థికంగా సపోర్ట్ చేసి ఉంటే బాగుండేది. లేదా బీజేపీ అయినా ఆ అమ్మాయి గురించి విన్న తర్వాత అయినా కూడా ఆమెకు బీఫామ్ ఇచ్చి ఆమెనే తన పార్టీ అభ్యర్థిగా నిలబెట్టి ప్రచారానికి వచ్చి ఉంటే పరిస్థితులు ఇంకాస్త రంజుగా ఉండేవేమో. అప్పుడు ఈ అమ్మాయి నిజంగా గెలిచేదే కూడా. వాస్తవానికి ఈ అమ్మాయి 2 ఏళ్ల క్రితం ఉద్యోగాలు లేక బర్రెలను పెంచుకుంటున్నానంటూ పెట్టిన వీడియోను బీజేపీయే రాజకీయంగా తెగ వాడుకుంది. కానీ ఈ అమ్మాయికి మాత్రం ఇప్పుడు ఆ పార్టీ సపోర్ట్ చేయకపోవటం గమనార్హం. అంతేనమ్మా తల్లి sirisha, ఇది రాజకీయం అమ్మా. ఇక ఫైనల్గా ఈ barrelakkaకు ఓ సలహా. ఈ ఎన్నికలు అంటే కులం, మతం, ప్రాంతం, డబ్బు ఇలా అన్ని అంశాల వారీగా జరిగే ఎన్నికలు. కాబట్టి ఈ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ను లైట్ తీసుకొని భవిష్యత్తులో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు కనుక జరిగితే అందరూ తప్పకుండా పోటీ చేయాలి. అప్పుడు చదువుకున్న వాళ్ళే ఓటేస్తారు. డబ్బులు పంచడాలు కట్టడం ఏమి ఉండవు, పెద్దగా వాటిని పట్టించుకోరు కూడా. పోయినసారి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసి ఎంత సెన్సేషన్ క్రియేట్ చేశారో తెలుసు కదా. ఓడిపోయినా కూడా ప్రభుత్వ పార్టీ అభ్యర్థులకు గెలిచామన్న సంతోషం లేకుండా చేశారు. అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల పవర్. సో ఈ ఎన్నికల్లో గట్టిగా పోరాడు, ఫలితం ఎలా వచ్చినా కానీ కుంగిపోకు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలను మాత్రం ఇప్పటి నుంచే పని మొదలుపెట్టుకో, ఖచ్చితంగా నువ్వు గెలిచి తీరతావు తల్లి. ఇదండి kollapur నియోజకవర్గంలో పరిస్థితి ఏంటన్న దాని గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.